Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీమతి వైఎస్ సునీత తన తండ్రి హత్యకు సంబంధించి ఈరోజు supreme court లో ఒక కేసు వేయడంతో ఆ కేసు ఈరోజు విచారణకు రావడం జరిగింది. ఈరోజు తన తండ్రి హత్యకు సంబంధించి న్యాయం జరగాలని శ్రీమతి సునీత గారు చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగా ఆవిడ ఈ హైదరాబాద్లోని సిబిఐ కోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసు ఏమిటంటే, సిబిఐ వారు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయలేదు, వారిని మరికొంత లోతుగా దర్యాప్తు చేయమని ఆదేశించాలని, దీంట్లో చాలా వరకు పెద్ద తలకాయలు పక్కకు తప్పించడం జరిగింది, వాళ్ళ మీద లోతుగా విచారణ జరిపించాలి, ఆ దిశగా సిబిఐ వారికి నిర్దేశం చేయమని చెప్పి ఆవిడ సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. ఆ కేసులో సిబిఐ కోర్టు వారు విచారణ చేసి కొన్ని పరిధుల మేర విచారణ చేయడం కోసమని సిబిఐ వారికి అనుమతించడం జరిగింది. కేవలం ఒక ఇద్దరు వ్యక్తులు, వాళ్ళకు సంబంధించిన ఫోన్ కాల్ డీటెయిల్స్, వీటికి సంబంధించి మాత్రమే విచారణ చేయాలని చెప్పి సిబిఐ కోర్టు వారు ఈ సిబిఐని ఆదేశించడం జరిగింది. కాకపోతే దీని మీద సంతృప్తి చెందని వైఎస్ సునీత గారు ఈ కోర్టు తీర్పు మీద అపీల్లోకి supreme court కు వెళ్ళడం జరిగింది. supreme court లో ఆవిడ ఈ కేసుని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తేనే దీంట్లో నిజానిజాలనే బయటకు వస్తాయి, కేవలం విచారణ చేసే పరిధిని కూడా కోర్టు వారు నిర్దేశించడం అనేది చట్టరీత్యా చెల్లుబాటు కాదు, కాబట్టి సిబిఐ వారిని పూర్తి స్థాయిలో విచారణ చేయమని ఆదేశించాలని చెప్పి supreme court లో ఆవిడ పిటిషన్ వేయడం జరిగింది. ఆ పిటిషన్ ఈరోజు విచారణకు రావడం జరిగింది. కొంతవరకు ఈరోజు విచారణ జరిగింది. తిరిగి 20వ తేదీకి ఈ విచారణని వాయిదా వేయడం జరిగింది. 20వ తేదీ విచారణలో ఏం జరుగుతుందనేది మనకి 20వ తేదీ తర్వాత మనకి తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ సునీత గారు ఏ విధమైన పట్టు వదలకుండా చాలా తీవ్రంగా ఈ తన తండ్రి హత్య కేసులో లోతుగా దర్యాప్తు చేయాలని కోరుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఎవరు అడ్డుకుంటున్నారు, ఏం జరుగుతుందనేది మనకి అనవసరం విషయం. కాకపోతే ఆవిడైతే మాత్రం పట్టు వదలకుండా తన ప్రయత్నాలు తను చేస్తూనే ఉన్నారు. కాకపోతే దీనివలన కొంతవరకు YS Jaganmohan Reddy గారి ఫ్యామిలీ, అంటే ముఖ్యంగా ఆయన భార్య తరపు వ్యక్తులకి కొంతవరకు ఇది మింగుడు పడడం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఇది ఏమైనా సరే పెద్ద తలకాయల వైపు వెళ్ళి వాళ్ళ అరెస్టులకు దారి తీస్తుందా, లేదంటే supreme court చేసిన విచారణ కార్యక్రమాలు ఎలాగా చివరి దశకు వచ్చాయి కాబట్టి దాని ప్రకారమే ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయమని చెప్తుందా, ఛార్జ్షీట్ వేయమని చెప్తుందా అనేది మనకు అతి త్వరలో తెలుస్తుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.